Hi friends, welcome to my channel. నేను మీ రాజు. అమావాస్య చంద్రోదయము అంటే అమావాస్య రోజు చంద్రుడు ఉదయించడం అనే ఒక అద్భుతమైన సంఘటన పద్దెనిమిది వందల నలభై రెండవ సంవత్సరము జూలై ఏడు ఎనిమిదవ తారీఖు కనిపించడం జరిగింది. ఈ అద్భుతమైన సంఘటన ఏ విధంగా జరిగిందన్న విషయాన్ని మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన కాలజ్ఞానం జీవిత చరిత్రలో నూట రెండవ పేజీలో వివరించడం జరిగింది. సాధారణంగా మనకు ఆకాశంలో రకరకాల నక్షత్రాలు, రంగురంగుల ఆకారంలో ఉన్నటువంటి గ్రహాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. గ్రహణం అనేది మనకు రెండు రకాలుగా ఉంటుంది, సూర్యగ్రహణము, చంద్రగ్రహణం అనేది. సూర్యునికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డుగా వచ్చినప్పుడు మనకు సూర్యగ్రహణం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ప్లవంగే పంచాగ్రహణే అంటే ప్లవంగనామ సంవత్సరము పద్దెనిమిది వందల నలభై రెండవ సంవత్సరము పేరు ప్లవంగనామ సంవత్సరము. ఈ సంవత్సరంలో ఐదు గ్రహణాలు సంభవించాయి. అందులో రెండు సూర్యగ్రహణాలు, మూడు చంద్రగ్రహణాలు. ఈ రెండు సూర్యగ్రహణాలలో కూడా ఒక సూర్యగ్రహణము మాత్రము మన భారతదేశంలో కృష్ణానదికి ఉత్తర భాగంలో కనిపించి కనిపించినట్టుగా ఉంది. రెండవ సూర్యగ్రహణము కృష్ణానదికి దిగువ భాగంలో పూర్తిగా కనిపించడం జరిగింది. ఈ సూర్యగ్రహణము సమయంలో మనకు సూర్యుని చుట్టూ చంద్రుడు చేరి సూర్యుని మొత్తము చంద్రుడు ఆక్రమించి, అలాగే చంద్రుని చుట్టూ ఒక వలయాకారంలో ఒక కాంతి అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ వలయాకృతిలో ఏర్పడినటువంటి ఈ కాంతి కారణంగా అమావాస్య రోజు చంద్రుడు ఉదయించాడనేటువంటి ఒక అద్భుతమైన సంఘటన ఏర్పడింది. ఈ చంద్రుని రూపంలో విష్ణుమూర్తి కనిపించడం జరిగింది. ఈ అద్భుతమైన సంఘటన ఇప్పటికీ నూట డెబ్బై ఏడు సంవత్సరాల క్రితము అంటే పద్దెనిమిది వందల నలభై ఏడవ సంవత్సరంలో జరిగింది. ఈ సంఘటనను మన భారతదేశంలో కృష్ణానదికి ఉత్తర భాగంలో చూడలేదు, దక్షిణ భాగంలో చూశారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి.